హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మీకు చిన్న వీడియోని అయితే నేను చూపించబోతున్నాను. మా గిరిజన ప్రాంతంలో పండించే పంటలలో ఒకటైన కర్రపెండలం చెట్లను అయితే నేను చూపించబోతున్నాను అనమాట. చూడండి, ఇవి అన్నీ మరి కర్రపెండలం చెట్లు అనమాట. మరి వీటిని అయితే ఒక 2 నెలల క్రితం అయితే నాటించి ఉన్నారనమాట. ఇవి హైట్లో ఉన్నాయి. ఇంకొక నెల రోజులు ఉంటే మరి వీటి యొక్క దుంపలు అయితే తవ్వేయవచ్చు అనమాట. వాటిని చూసే ముందు అయితే మరి యొక్క వ్యూ అయితే మరి చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మరి ప్రతిరోజు వర్షం అలాగే మంచు మరి చాలా దట్టంగా పడుతుంది అనమాట. మంచు కూడాను చాలా బ్యూటిఫుల్గా ఉంది లొకేషన్ అయితే. ఈ దుంపలను అయితే మరి మా ఏజెన్సీ ప్రాంతంలో చాలామంది పండిస్తారనమాట. చూడండి, చాలా బలంగానే అయితే ఉన్నాయి. మరి ఇంకా ఇంకా కొన్ని రోజుల్లో అయితే ఇంకా బలంగా తయారయ్యి దుంపలు అయితే మరి తవ్వటానికైతే వీలుగా ఉంటుంది. ఇలాంటి దుంపల్ని మీరు ఎప్పుడైనా తినుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.